ఆలయంలో ప్రసాదం ఇస్తే గుటుక్కు నోట్లో వేసుకోకూడదు. ఆ ఇచ్చిన ఫలాన్ని ఒక్కసారి రెండు కళ్ళకి, ముందు కుడి కన్నుకి తర్వాత ఎడమ కన్నుకి అద్దుకుని స్వీకరించాలి. మంత్రశాస్త్రంలో శివుడు పార్వతికి చెప్పాడు, అదే ఇప్పటికీ మనం అనుకరించాలి, అనుసరించాలి. ఏమిటి? ఏ పులిహోర ఇచ్చారనుకోండి, కుడి కన్ను దగ్గర ఆ తర్వాత ఎడమ కన్ను దగ్గర ఇలా పెట్టుకుని తినాలి. తీర్థానికి కూడా ఒక నియమం ఉంది, నిలబడి ఏమీ తాకూడదు. నిలబడి తాగిన వస్తువు పదార్థము సురాపాన సమం భవేత్, మద్యపానంతో సమానం. అందుకని గుళ్ళో తీర్థం ఇవ్వగానే కూర్చోవడం కుదరదు కదా, అందుకని కొంచెం వంగి తాగాలి. ఇప్పుడు అసలే నానాయాతన పడి తిరుపతి వెళ్ళాం, దర్శనం చేసుకుని బయటికి రాగానే ఆ వకుళమాలిక పక్కనే తీర్థం ఇస్తారు. అక్కడికి మేము మా గురువుగారు చెప్పారండి, కూర్చుని తాగుతామండి అంటే జనం లక్షల మంది ఉంటారు వెనకాల, అంచేత అక్కడ కూర్చోవడం కుదరదు కనుక తీర్థం ఇవ్వగానే కొంచెం అలా వంగి నడుం వంచి తాగాలి.